నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. పాలకుర్తి నియోజకవర్గం ఎన్ని రోజులుగా అది ఉద్యమాల కిరీటం, ఉద్యమాల గడ్డ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. నిజానికి పాలకుర్తి గడ్డ అసలు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఉద్యమాల గడ్డే. ఇంత అన్యాయం చేసినా కూడా ఉరికిచ్చి కొట్టే ఉద్యమ స్ఫూర్తి ఉన్న ప్రతి ఒక్క ప్రజలు ఉన్నారు అక్కడ. నిజానికి యశస్విని రెడ్డి పాలకుర్తి ఎమ్మెల్యే, అమెరికా నుంచి వచ్చిన వారు, వారు ఇందిరమ్మ ఇండ్లు అవకతవకల్లా మనం గతంలో కూడా ఒక వీడియో చేసాం. ఏమని, ఆవిడ గారు ఇందిరమ్మ వాళ్ళ కార్యకర్త లక్ష రూపాయలకు ఇందిరమ్మ ఇల్లు తగాదాల్లా ఒక ఆవిడ గారి ఇండ్లు కూడా రాకపోవడము, ఇందులో భారీ కమిషన్లతోటి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని గతంలో మనం ఒక వీడియో చేశాం. ఇప్పుడు యశస్విని రెడ్డి అడుగు బయట పెట్టడే లేటు, ఆ ఎమ్మెల్యే గారు బయట అడుగు పెట్టడే లేటు. అడుగడుగున ఆవిడకు అవమానాలే, అడుగడుగున నిలదీతలే. అంటే ఇక్కడ ఆమెని కంప్లీట్గా కాంగ్రెస్ కార్యకర్తలు ముంచుతున్నారు, ఆవిడ గారు కూడా ఇక్కడ ప్రజల్ని ముంచుతున్నారు. మరి ఇవన్నీ చూస్తున్న ప్రజలు ఊకోరు కదా, ప్రశ్నిస్తారు. వాళ్ళకి రావాల్సింది రాకుంటే తరుముతారు, అలాది రావాల్సి రాకుంటే కొట్టుకుంటా మరి తరుముతారు. నిజానికి పాలకుర్తి ఎమ్మెల్యే ఇది మహబూబాబాద్ డిస్టిక్ ఆ తొర్రూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు పంపకాల్లో అవకతవకలు జరిగినాయట. అవకతవకలు జరగడంతో అక్కడ చాలామంది ప్రజలు ఒకటేసారి ఇవిడగా రావ రావడంతో అందరు గుమ్మిగుడిరు. ఏ నాయకులు కానీ ఏ నాయకురాలు కానీ వస్తున్నారంటే అభిమానంతో వచ్చేటోళ్ళని మీరు చూస్తుంటారు. కానీ ఇక్కడ ఆవిడ గారిని తరుముదామని, ఆవిడ గారిని ప్రశ్నిద్దామని, ఆవిడ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక ఆట ఆడుకుంటున్నారు చెప్పుకోవచ్చు. ఒక ముచ్చట పరంగా చెప్పుకోవాలంటే ఆమె వచ్చుడే లేటు, ఆమెను ఎట్లా చేసైనా ఊరు నుంచి తరిమి కొట్టాలనే తీరుగా ప్రజలందరూ ఎగబడుతున్న వ్యవహారం అవపడుతుంది. పేదోళ్ళకి ఇవ్వాల్సిన ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ కార్యకర్తలకు డబ్బులు ఇండ్లు ఉన్నా కూడా, ఉన్నోళ్ళ ఉన్నా కూడా వాళ్ళకి ఇండ్లు ఇస్తూ ఉన్నారు. పది ఎకరాలు ఉన్నోళ్ళకు కూడా ఇల్లు ఇస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. పేదోళ్ళను ఒక లెక్క, పేదోళ్ళతోటి పోటీ వస్తారా వీళ్ళు అనుకుంటూ చాలా వరకు అసలు నిజానికి చెప్పాలంటే చాలా వరకు ఇది ఇది జరుగుతూ ఉంది. ఆ ఇష్యూ పైన ఒక వీడియో రావడం జరిగింది. ఆ వీడియోని మనం క్లోజ్ చేసుకునే ప్రయత్నం చేస్తే మీరు చూడండి మిత్రులారా,
పెట్టిస్తున్న పదిహేను ఇళ్ళకి పేర్లు రాసుకోండి. అవి కాకుండా ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలు ఇంకా ఇవి కలిపి అన్ని కలిపి అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత నాది. ఖచ్చితంగా ప్రతి అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు పెట్టిస్తా.
ఆవిడ చెప్పుడు ఏందో కానీ మనకు సెకండ్ వాయిస్ వినబడుతుంది కదా, అది ఆవిడ గారు ఏమంటున్నారంటే ఉన్న ఉన్నోళ్ళకే వస్తుంది ఇండ్లు, ఉన్న ఉన్నోళ్ళకే వస్తుంది ఇల్లు, మా పేదోళ్ళ పరిస్థితి ఏందనుకుంటూ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. నిజానికి ఇంకొక వీడియో చూపిస్తాను మీకు. ఇంత ఘోరమా ఈ ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఇంత అవకాశం చూడండి.
తీసుకో.
సో చూశారు కదా, భూమి ఉన్నోళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తున్నారు. పది ఎకరాలు ఇరవై ఎకరాలు భూములు ఉన్నోళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నారు. పేదోళ్లకు పక్కన పెంకుటిల్లు మనకు అవపడింది కదా, అటువంటి పేదోళ్లకు కూడా ఇల్లు ఇవ్వలేని పరిస్థితి, దౌర్భాగ్యం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చవి చూస్తున్నాం. ఎక్కడ కూడా వైరల్ లేదు మిత్రులారా, ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో, మన రాష్ట్రం మొత్తంలో ఏ డిస్టిక్లో ఏ జిల్లాలో చూసినా కూడా ఇటువంటి అవకతవకలు చాలా వరకు మనకు వినబడుతున్నాయి. కానీ మరీ ఇంతలాగా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ యశస్విని రెడ్డి కానీ వ్యవహారం తీరు మనకి ఇక్కడ వీళ్ళు తరిమిగొట్టుడు, ప్రజల వ్యతిరేకత అవ్వుడు, ఈవిడగారే మొదలు మళ్ళీ వీళ్ళు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారిని ట్యాగ్ చేసుకుంటూ, కేసీఆర్ గారినే ట్యాగ్ చేసుకుంటూ, బీఆర్ఎస్ పార్టీనే ట్యాగ్ చేసుకుంటూ, అంటే ప్రతిపక్షాల మీద వీళ్ళని అమెరికా నుంచి వచ్చారు, సరే బాగానే ఉంది, ఆ మార్పు కోరాలని ప్రజలు ప్రతి ఒక్కరు అనుకుంటారు, నేనే కోరాలి నేనే రావాలని ఎవరికైనా ఉండదు. సరే వచ్చింది, మీరు పాలకుర్తిలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలి, అంత గొప్ప నాయకుడు, ప్రజా సేవకుడు, ప్రజల్లో నిత్యం ఉండేటోడు ఎర్రబెల్లి దయాకర్రావు గారు, ఆయన రాజకీయ ఒక కొండే అని చెప్పుకోవాలి. అసలు అతన్ని ప్రజలు తిరస్కరించినప్పుడు వీళ్ళు సక్రమంగా పరిపాలించాలి, దగ్గరుండి అధికారుల్ని భయంతోటో బాధ్యతతోటో ఆ పని చేయించాలి. కానీ వీళ్ళు అట్లా చేయలే. ఈ ఇండ్ల మీద కూడా సంపాదించుకునేది ఒకటి నేర్చుకున్నారు. ఇక్కడ పూర్తి ఎవిడెన్స్ ప్రజలే చూ మనకు ఎవిడెన్స్ పూర్తి మొత్తం ప్రజలే. అలాంటిది నేను మాజీ మంత్రి గారు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ప్రతి ఒక్క ఊర్లలో డబుల్ బెడ్రూమ్ అయితే శాంక్షన్ చేసిర్రు. అది మనము సర్వే చేసినప్పుడు బయటపడ్డ వ్యవహారాలు. ఎర్రబెల్లి దయాకర్ రావు గారి యొక్క అవకతవకలు తీద్దామని బయటికి పోతే ఆయనకు పాజిటివ్ వచ్చింది తప్ప నెగిటివ్ ఎక్కడ రాలా. ఆయన గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ల ఈవిడ గారు అధికారంలోకి వచ్చి మూడు నెలలకే అందులో నివసిస్తున్న వృద్ధులు, నిస్సహాయులు వారిని కూడా బయటికి గెట్టించి ఈ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటివరకు పూర్తిగా కంప్లీట్ కాలేదనుకుంటూ ఆ ఇండ్లను కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు అప్పచెప్పిన తీరు, ఆ ఘనత యశస్విని రెడ్డి గారికి ఉంది. ఎర్రబెల్లి దయాకర్రావు గారేమో పేద ప్రజలకు ఆ ఇండ్లను కట్టే ప్రయత్నం చేస్తే ఎక్కడ లేనంతగా డబుల్ బెడ్రూమ్లు ఆ యొక్క పాలగుర్తులు ఆయన నిర్మించిండు. ఆయన వంతు అయినంత వరకు ఆయన అభివృద్ధి చేసిండు. మరి ఆ తీరుగా వీళ్ళు కూడా చేస్తారు. అమెరికా డబ్బులు అంటున్నారు, మరి నిజంగానే చేస్తారా చేయరా అనేది వీళ్ళు కూడా ఎదురు చూశారు. కానీ ప్రజల్ని మొత్తం ముంచి ఆ డబుల్ బెడ్రూమ్లో ఉన్న వృద్ధుల్ని బయటికి గెంటేసి ఈరోజు ఆ డబుల్ బెడ్రూమ్లో బర్లను కట్టేస్తున్నారు. తెలుసా మీకు? బర్లను కట్టేస్తున్నారు. ఇప్పుడు దాకా ఆ డబుల్ బెడ్రూమ్ కాడ మెట్ల కింద పాపం ఆ నిస్సహాయులు వృద్ధులు అక్కడనే ఉన్నారు. ఇప్పటిదాకా కూడా యశస్విని రెడ్డి గారు స్పందించలేని పరిస్థితి. అయితే వీళ్ళ అత్తగారు అంటారు, ఈవిడ గారు కూడా అంటారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, నా జెండా నా ఎజెండా, నా గన్ను నా ట్రిగరు ఎర్రబెల్లి దయాకర్రావు గారు బీఆర్ఎస్ పార్టీ అనుకుంటే వాళ్ళు మాట్లాడడం జరిగింది. మనం ప్రతిపక్షం ముందు వేలు చూపెట్టే ముందు మనం చక్కదిద్దుకోవాలి. మనం మన స్థాయి ఏంది, మన లెక్కేంది, మన కథ ఏంది, మనం ఎక్కడి నుంచి ఎక్కడొచ్చాం, ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని గురించి కొంచెం నేర్చుకోవాలి. అవగాహన రాకుంటే అదే ఎర్రబెల్లి దయాకర్రావు గారిని ఫోన్ చేసో లేకుంటే వాళ్ళ అనుచరులను ఫోన్ చేసో తెలుసుకోవాలా, నేర్చుకోవాలా. మాట మాట్లాడే విధానం కావచ్చు, ప్రజల్ని మెప్పించే విధానం కావచ్చు, ప్రజల్ని అభివృద్ధి చేసే విధానం కావచ్చు, మనం ఒకటి నేర్చుకోవాలి. అదే కానీ నోరు పారేసుకుంటే ఇటువంటి రియాక్షనే ఉంటుంది. కాబట్టి పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు నేను ఎక్కడ ఎమ్మెల్యే అయ్యాను అనే స్థితికి ఇక ఆవిడ దిగజార్చుకుంటున్నారు. ప్రజలే వాళ్ళకు ఎదురు తిరిగే పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రతిపక్షాలు వాళ్ళను కుల్లగొట్టాల్సిన అవసరం లేదు. తమ ఇమేజ్ని తామే డ్యామేజ్ చేసుకుని పాలకుర్తిలో వాళ్ళకు వాళ్ళ రాజకీయంగా సమాధులు కట్టుకుంటున్నారు.